మీ పేరండి?
వి నరేష్.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదా, అసలు పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
బాగుంది పరిపాలన అనేది ముందు కన్నా బెటరు. ఎందుకంటే chandrababu naidu గారు ఏదైతే అనుకున్నారో అవన్నీ సక్సెస్ చేస్తూ ఉంటారు. గత ప్రభుత్వంలో నిరుద్యోగులు చూసినారు, వాలంటీర్ వ్యవస్థ చేసి ఎవరికి న్యాయం చేయలేకుండా పోయినారు. కాబట్టి ఈ ప్రభుత్వం వల్ల అన్ని అనుకూలంగా జరుగుతాయని ఇదంటాము.
అంటే బాబు గారు రావడం వల్ల అసలు ఏపీకి డెవలప్మెంట్స్ అనేవి ఉంటాయి అంటారా? వద్దు, తీసుకోవద్దు.
ఉండాయనే ఇప్పుడు ఉండాయనేగా చెప్తా ఉంటారా? బాబు వస్తే జాబ్ వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తుందని ఒక నమ్మకమే కదా ఈరోజు నిరుద్యోగులంతా సార్ని గెలిపించుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా సార్ వస్తే అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి, అన్ని ఇండస్ట్రీస్ వస్తాయని ఒక నమ్మకం మాకు.
అంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు పరిపాలన అనేది చూసారు, ఇప్పుడు చూస్తున్నారు కదా, అసలు రెండింటికి తేడా ఏమనిపించింది? వద్దు, తీసుకోవద్దు.
రెండింటికంటే అనుకున్న గత ప్రభుత్వంలో ఏ డెవలప్మెంట్ లేదు, ఏ ఇది లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక డెవలప్మెంట్ అనేది ఉద్యోగ అవకాశాలు కల్పించిన మరి ఈ chandrababu naidu గారి ప్రభుత్వంలో జరుగుతుందని అందరికీ తెలుస్తుంది.
అంటే రోజా చూసుకుంటే అనిత గారు అనిత గారు ఏంటి అనిత ఏంటి హోమ్ మిని అనిత గారు హోమ్ మినిస్టర్గా పనికిరారు అని చెప్పేసి రోజా అనింది కదా.
హోమ్ మినిస్టర్ అది చాలా తప్పు. ఈరోజు ఆమె మహిళల గురించి సంబంధించేది కదా. ఈరోజు మన హోమ్ మినిస్టర్ గారు ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా దానిపైన తీవ్రంగా యాక్షన్ తీసుకొని ప్రతి ఒక్క దాన్ని దాన్ని పకడ్బందీగా ప్రణాళిక చేస్తూ ఉన్నారు మేడం గారు.
వరుదు కళ్యాణి కూడా అసెంబ్లీలో చూసుకుంటే కూటమి రావడం వల్లే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, లైంగిక దాడులు, లైంగిక వేధింపులు ఎక్కువైనాయి అని చెప్పేసి అని అంటుంది కదా.
అది ఉత్త పొరపాటు. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసింది కూడా అప్పుడే లైంగిక చర్యలు జరగకుండా ఏం పోలే. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కట్టడి చేస్తున్నారు. కాబట్టి అలాంటి దుష్ప్రచారాలు చేయడం తప్పు. ఏ ప్రభుత్వం అయినా మహిళలకు అండగా ఉంటుంది ఈ ప్రభుత్వం.
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం అనేది మాకు ఒక దేవుడిచ్చిన వరం అనుకోవాలి.
మీ పేరండి?
నా పేరు రాజశేఖర్ యాదవ్. నారాయణ.
కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదండి, పరిపాలన అనేది ఎలా అనిపించింది?
పరిపాలన అనేది ఇంత ముందుగా ఆయన్ని నమ్మి బాగా చేస్తారని ఆయనకు ఓట్లేశారు జనాలు. కానీ ఆయనకు ఐదేళ్ళ పరిపాలన ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడుండే పరిస్థితులు ఏమంటే అప్పుడు రా వ్యవసాయంగా అంటే రైతాంగ పరంగా ఏం పెద్దగా అభివృద్ధి లేదు ఆ- ఆ ప్రభుత్వంలో. రైతులు ఎంతో నష్టపోయారు, అప్పుల పాలైపోయినారు. ఇప్పటికి కూడా ఆర్థికంగా కోలుకోలేకుండా పోతున్నారు. ఇప్పటికైనా chandrababu naidu గారు రైతుల మీద దృష్టి మళ్లించి రైతుల్ని ఆదుకోగలరని నా యొక్క కోరిక.
అంటే రోజా చూస్తే హోమ్ మినిస్టర్గా అనిత పనికిరాదు అని చెప్పేసి అని అంటుంది కదా.
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ అనేది ప్రతి ఒక్కరి ప్రతి స్టేట్లో ఒక మంచి దీంట్లో పెట్టాలని అనుకుంటారు. కొన్ని ఏదో ఒకటే జరుగుతూ ఉంటాయి స్టేట్ లెవెల్లో, ఇప్పుడు మనకు తెలుసో తెలియకుండా జరుగుతాయి కదా, వాటిని పెద్దగా ఇష్యూ చేయడం తప్పది. కానీ జరిగింది వీళ్ళు రెక్టిఫై చేస్తూ ఉంది ఆమె. ఒక సమస్య వచ్చినప్పుడు ఒక ఇదైనప్పుడు ఆమె రెక్టిఫై చేస్తూ ఉంది, దాన్ని వదిలేయడం లేదు, వీళ్ళలాగా వదిలేయడం లేదు, ఆమె కరెక్ట్గా చేస్తూ ఉంది, దాన్ని మూవ్ అవుతూ ఉంది ఆమె.
వరుదు కళ్యాణి కూడా అసెంబ్లీలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆడవాళ్ళ మీద అత్యాచారాలు కానివ్వండి, ఇవి ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పేసి అని అంటుంది కదా.
ఉమ్. ఇప్పుడు అవి జర అవి వచ్చి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో ఒక మూలలో జరుగుతూ ఉంటాయి. అందరికీ తెలియదు కదా మనకి ఎక్కడ ఏం జరుగుతున్నది కదా. ఆ జరిగిన దాన్ని ఆ కుటుంబానికి మేలు అనేది వీళ్ళు చేస్తున్నారు దగ్గరుండి. ఇప్పుడు ఒక కుటుంబానికి అన్యాయం జరిగిందనుకో, దగ్గర పోయి నిలబడి ఆ కేసు పరంగా దానికి ఫార్వర్డ్ చేసి ముందుగా స్పీడ్ పెంచి దానిలో ఎవరెవరు పాల్గొని వాళ్ళకి శిక్ష పడేట్టుగా వీళ్ళు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. దానికంటే మనం గట్టిగా చెప్పగలుగుతాం. ఏ ఏ కుటుంబం అయితే ఆడవాళ్ళ విషయంలో, ఆడబిడ్డల విషయంలో ఏ కుటుంబం అయితే నష్టపోతుందో ఆ కుటుంబాన్ని దగ్గరుండి హెల్పింగ్గా నిలబడి వాళ్ళకి కావాల్సిందంతా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
ఒక మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం అంటే ప్రజలు నమ్మినారు, ఓటేసినారు, కంపల్సరీ న్యాయం చేకూరుస్తారు. దానికి మాత్రం ప్రజలకు ఇప్పటిగా నమ్మకం ఉంది. కానీ ఇప్పటికిప్పటికే రిజల్ట్ అంటే కుదరదు. వాళ్ళకి కూడా కొంచెం అవకాశం ఇవ్వాలి మనం. అవకాశం ఇస్తే ఆటోమేటిక్గా అది.